హాయ్ అండి. ఏదైనా వస్తువు కొన్నప్పుడు భలే ఎగ్జైట్మెంట్గా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. బట్ ఇలాంటి టైమ్స్ వచ్చేటప్పుడు ఎందుకు కొన్నామా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఇంతకీ మ్యాటర్ ఏంటంటే మేము ఏసీ కొని 3 ఇయర్స్ అయింది. అయితే అందులో గ్యాస్ తగ్గిపోయిందనమాట. ఇప్పుడు జూలై మంత్ అయినా సరే ఎండలు దగదగా మండిపోతున్నాయి, అస్సలు ఉండలేకపోతున్నాం కదా. అందుకోసమని ఇంకా కూలింగ్ రావట్లేదని ఏసీలోకి గ్యాస్ అయితే ఎక్కించాము. దాని ప్రభావమే ఇదంతా. బ్లోయర్ పెట్టి ఏసీని క్లీన్ చేశారు. ఇల్లు మొత్తం కూడా ధూళెగిరిపోయింది. వాళ్ళకి హైట్ ఏదో ఒకటి కావాలి కదా ఏసీని చెక్ చేయాలంటే, అందుకే నా మిషన్ తీసి ఇచ్చాను. నా మిషన్ దగ్గర మొత్తం చిందరబందర అయిపోయింది. వీళ్ళు ఏసీ క్లీన్ చేసి వెళ్ళిపోయారు, కానీ నేను ఇదంతా క్లీన్ చేసేటప్పటికి నా తల ప్రాణం తోకైతే వచ్చింది. ఇక వాళ్ళు క్లీన్ చేసి నా మిషన్ ఇచ్చిన తర్వాత మొత్తం అంతా నీట్ గా సర్దేసుకున్నాను. అంతా సర్దేసరికి నా తల ప్రాణం తోకొచ్చినట్లు అయ్యింది. ఇక ఏం చేస్తాం, లోపలికి వచ్చి కూర్చొని చక్కగా ఏసీ వేసుకొని కూర్చున్నాం కాసేపు. మాటకా మాటే చెప్పాలి, కూలింగ్ మాత్రం సూపర్ గా వస్తుంది. చాలా చల్లగా ఉంది రూమ్ అంతా. సరేలే గానీ మీరు ఇదంతా చూసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి.